అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గురువారం నాడు కీలక వ్యాఖ్యలు చేశారు. పలు అమెరికన్ వస్తువులపై ఎలాంటి సుంకాలు విధించకుండా ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవడానికి భారత్ ముందుకొచ్చిందని ఆయన తెలిపారు. ఖతార్ రాజధాని దోహాలో పర్యటిస్తున్న ట్రంప్ అక్కడ వ్యాపార ప్రతినిధులతో జరిగిన సమావేశంలో ఈ విషయాన్ని వెల్లడించారు. సుంకాలు లేకుండా వాణిజ్యం చేసుకునేందుకు భారత్ ఓ ఒప్పందాన్ని ప్రతిపాదించిందని ట్రంప్ పేర్కొన్నారు. అయితే ఈ ప్రతిపాదనకు సంబంధించి మరిన్ని వివరాలను ఆయన వెల్లడించలేదు. ఇదే సమయంలో యాపిల్ సీఈఓ టిమ్ కుక్తో తాను మాట్లాడినట్టు ట్రంప్ తెలిపారు. భారత్లో మరిన్ని తయారీ కేంద్రాల ఏర్పాటు చేయాలన్న ప్రణాళికను విరమించుకుని అమెరికాలోనే ఆ ప్లాంట్లను నిర్మించడంపై దృష్టి పెట్టాలని సూచించినట్లు చెప్పారు. యాపిల్ తన ఉత్పత్తిని అమెరికాలో పెంచనుంది అని ట్రంప్ పేర్కొన్నారు. కాగా భారత్ అమెరికా ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై చర్చలు కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై ఐదు శీతాకాలం నాటికి ఒప్పందపు తొలి దశను పూర్తి చేయాలనే లక్ష్యంతో భారత వాణిజ్య శాఖ ప్రతినిధులు, అమెరికా వాణిజ్య ప్రతినిధి కార్యాలయం అధికారులు ఏప్రిల్ ఇరవై మూడు, ఇరవై ఐదు తేదీల మధ్య వాషింగ్టన్లో ఫలవంతమైన చర్చలు జరిపారు. అంతకుముందు మార్చి రెండు వేల ఇరవై ఐదులో ఢిల్లీలో కూడా ద్వైపాక్షిక చర్చలు జరిగాయి. ఏడాది ఫిబ్రవరిలో ప్రధాని నరేంద్ర మోదీ వాషింగ్టన్ పర్యటన సందర్భంగా ట్రంప్తో చర్చలు జరిపి రెండు వేల ఇరవై ఐదు శీతాకాలం నాటికి పరస్పర ప్రయోజనకరమైన బహుళ రంగాల ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం తొలి దశను ఖరారు చేయాలని నిర్ణయించారు. ఇరు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు మరింత బలోపేతం చేసి రెండు వేల ముప్పై నాటికి ద్వైపాక్షిక వాణిజ్యాన్ని ఐదు వందల బిలియన్ డాలర్లకు రెట్టింపు చేయాలనే మిషన్ ఐదు వందలు లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారు. ఈ చర్చలు ఇరు దేశాల ఆర్థిక సంబంధాలు, సరఫరా గొలుసుల సమైక్యతను పెంపొందించే ప్రయత్నాల్లో భాగమని వాణిజ్య మంత్రిత్వ శాఖ గతంలో పేర్కొంది.